Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, మనకు చూడండి లైఫ్లో చాలా అంశాలు ఒక్కొక్కసారి ఏమవుతుంటుందంటే అది ఇంకా ఆగిపోయినట్టుగా ఉంటుంది లైఫ్లో. అది మన పర్సనల్ ఎదుగుదల కానివ్వండి, ధన సంబంధించిన విషయం కానివ్వండి, లేనట్లయితే పిల్లలకు కొంతమందికి చదువుకు సంబంధించిన విషయం కానివ్వండి, అదేవిధంగా వివాహం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది. అసలు 12 లగ్నాల వాళ్ళకి ఇది ఎందుకు జరుగుతుంది, దీనికి పరిహారం ఏమిటి, దీనికి ఏమైనా రాహుకేతు సంబంధం ఉంటుందా అనేటువంటి అనేకమైన అంశాలు. అదేవిధంగా ఇక్కడ జాతకం ఉంటే ఓకే, మరి జాతకం లేనటువంటి వారు ఇలా ఆగిపోయినప్పుడు అసలు ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం చూసుకుందాం. కర్కాటక లగ్నము, కర్కాటక రాశి. ఇక్కడ మీకు ఒకవేళ మీ లగ్నం ఆ రాశి వారికి రాహు యొక్క ప్రభావం లగ్నంలోని, ద్వితీయ స్థానంలోని, పంచమ స్థానంలోని, దశమ స్థానం మీద ఆ రాహు కనుకుంటే ఎక్కువ ప్రభావం, నెగిటివ్ ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. మరి దీనికి ఏంటండి భయపడాలి? అస్సలు అక్కర్లేదు, భయపడాల్సిన అవసరం లేదు. భయపడకుండా మనం ఎలా బయటపడాలి చెప్పేది జ్యోతిష్ శాస్త్రం. ఉదాహరణకి కర్కాటక లగ్నం అయిందండి, లగ్నంలో రాహు ఉన్నాడు. ఇప్పుడు ఏమిటి, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, లగ్నంలో మీకు కనుక రాహు ఉంటే మీరు చాలా సింపుల్గా దీన్ని బయటపడడం ఎలా అంటే ఎక్కువ మెడిటేషన్ చేయండి, ఊహించుకోవడం ఆపండి. Because of emotions, ఎక్కువ ఓవర్ ఎమోషన్స్ జరుగుతూ ఉంటాయి. అయితే ఈ చంద్రుడు వెళ్ళి కనుక శుభగ్రహాలతో ఉన్నాడు, that fine, అప్పుడు మళ్ళీ మీకు ఆ ఇబ్బంది అనేటువంటిది రాదు. అలా కాకుండా ఒక్కొక్కసారి ఇదే రాహువు మీకు రెండో స్థానంలో ఉంటాడు. కర్కాటక లగ్నాత్ రెండో స్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ కుటుంబ సభ్యుల్లో తండ్రి గారి మూలంగా లేదా తండ్రి గారికి సంబంధించిన మనీ రిలేటెడ్ మూలంగా కొంచెం కుటుంబ సభ్యుల్లో కొంత మిస్కమ్యూనికేషన్ కానివ్వండి, కొంత ఇబ్బందులు కానివ్వండి, ఫైనాన్షియల్గా కొంత గొడవలు కానీ ఇస్తుంది అక్కడ.
మరి దీనికి ఏం చేయాలి? సూర్య నమస్కారాలు చేస్తూ దుర్గా స్తోత్రం చదువుకోవాలి. సూర్యుని చూస్తూ దుర్గా స్తోత్రం చదువుకోవచ్చు. అదేవిధంగా పంచమంలో ఉన్నాడు, కానీ ఈ కర్కాటక లగ్నానికి పంచమ రాహు ఉంటే సర్వసాధారణంగా ఏమవుతుందంటే వాళ్ళకి ఈ గైనికల్ ఇష్యూస్, స్త్రీలకు పర్టికులర్గా గైనికల్ ఇష్యూస్ వస్తాయి. అయితే కొంతమందికి ఏమవుతుందంటే మిస్క్యారేజ్ అయ్యి దాని తర్వాత సంతానం కలగడం. అందుకే ఏం చేయాలి, వీళ్ళు స్ట్రిక్ట్గా కొన్ని రూల్స్ పాటించాలి. ఏమిటంటే సంతానం గర్భవతిగా ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇల్లుని కన్స్ట్రక్షన్ చేయడం లాంటివి చేయకూడదు. అందుకని చాలామంది ఏం చేస్తారు, ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఇంకొక ఇంట్లో ఉంచి అప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారు. అంటే ఏమిటి, గర్భవతిగా ఉన్నప్పుడు అసలు ఇల్లు కన్స్ట్రక్షన్ చేయకూడదు, ప్రారంభించడము ఇట్లాంటివి ఏవి చేయకూడదు. దానికంటే ముందు తర్వాత అయినా చేసుకోవచ్చు, don't worry. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ పంచమ స్థానం ఫ్రెండ్స్ని, షేర్ మార్కెట్ని, ఫ్రెండ్స్లో కూడా కూడని సంఘం అంటే కొన్ని కొన్నిసార్లు ఫ్రెండ్స్ వల్ల అద్భుతంగా మంచి స్టేజ్కి వెళ్ళిన వాళ్ళు ఉంటారు, ఫ్రెండ్స్ వల్ల వ్యసనాల బారిన పడిన వాళ్ళు ఉంటారు. సో అటువంటి ఫలితం ఇస్తుంది అక్కడది. అలాగే దీంతో పాటు ఈ యొక్క కర్కాటకం వారు దశమ స్థానంలో కనుక రాహు ఉన్నాడు అంటే పంచమంలో రాహు ఉంటేనేమో ఫ్రెండ్స్, వ్యసనాలు ఇట్లాంటి విషయాలు చూసుకోవాలి. దశమ స్థానంలో ఉన్నప్పుడు ఏమైపోతుందంటే మీరు ఎప్పుడైతే జాబ్ చేస్తుంటారో అక్కడ మీకు ప్రెజర్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అంటే మీ మీ కింద మీ పైన పనిచేసే వాళ్ళు లేదా మీ కింద వాళ్ళతో కానీ వాళ్ళతో స్ట్రెస్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది, గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటాయి, అనవసరమైనటువంటి ఇవి పెరుగుతూ ఉంటాయి. మరి దీనికి ఏం చేయాలి అంటే సింపుల్గా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చేయవలసినటువంటిది పర్టికులర్గా ఈ ఆఫీస్లో కూర్చున్నారు, ఆఫీస్లో కూర్చున్నప్పుడు ఒక్కసారి దుర్గానామాన్ని స్మరించండి. లేదు చూడండి, ఇప్పుడు పంచమ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఈ సంతాన సంబంధించిన విషయాలు ఏదైనా మీకు ప్రెగ్నెన్సీస్ అది అయినప్పుడు కొంచెం దుర్గా ఓం దుర్గా అయిన మహా అనుకుంటూ ఉండండి. అంటే ఈ ఫైనాన్స్ మ్యాటర్స్ రెండో స్థానంలో రాహు ఉన్నాడు, ఫైనాన్స్ మ్యాటర్స్ ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు దుర్గా అనుకోండి. అంటే ఏది కర్కాటక నుంచి రెండులో ఉంటేనే, పంచమంలో ఉంటేనేమో సంతానం, దశమంలో ఉంటేనేమో ఆఫీస్లో కూర్చున్నప్పుడు ఇవి చేయండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. చాలామందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ తెలియదు వాళ్ళకి, వాళ్ళు పుట్టినప్పుడు ఏ నక్షత్రం ఉందనేటువంటిది. మరి అలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఇక్కడ మనకి వేదాల్లో చెప్పినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి అంశాలు నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తాను. ఎవరికైనా కానీ గుర్తుపెట్టుకోండి, బాగా అసలు ముందుకు కదలట్లేదు అన్నప్పుడు వాళ్ళు ముఖ్యంగా సర్పసూక్త పారాయణం, అగ్ని సూక్త పారాయణం చేసుకుంటుండాలి. ఇది పారాయణం అంటే వినడం కానీ, లేకపోతే ఇంట్లో పారాయణం చేసి అభిషేకం చేయడం, ఇట్లా రకరకాలు ఉంటాయి, హోమం చేయడం. అంత చేయలేము అనుకునేటువంటి వారు చాలా సింపుల్ రెమెడీ ఒకటి చెప్తాను. మీకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి, అందులో రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టు కిందని సర్ప ప్రతిష్ఠ చేసిన ఉంటాయి. అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ఒక చెంబులో, అది రాగి చెంబు కానివ్వండి, స్టీల్ చెంబు కానివ్వండి, ఏదైనా చెంబు కావచ్చు, దాంట్లో వాటర్ చక్కగా నిండుగా పోసుకొని అందులో పసుపు, గంధము, ఇంకా ఎక్కువగా తీవ్రంగా ఉంటే కొంత కుంకుమ కూడా వేసి ఆ చెంబును పట్టుకొని ఆ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయండి. ప్రదక్షిణం చేసి దాని తర్వాత ఆ నీటిని ఆ మొదల్లో, రావి చెట్టు మొదల్లో వేయచ్చు, లేదా అక్కడ ఏదైనా సర్ప ప్రతిష్ఠ చేస్తున్నట్లయితే వాటి మీద కూడా వేయవచ్చు. దీంతో పాటు ఇంకొక పని చేయాలి. ఏమిటది అంటే ముఖ్యంగా 4 గ్రహాలు ఏమిటవి? కర్మకారకుడైనటువంటి శని భగవానుడు, అంటే మన కర్మ బట్టే కదా ఇట్లా ఉంది పరిస్థితి, కాబట్టి కర్మకారకుడైనటువంటి శని భగవానుడికి, మరియు కుజుడికి, కుజగ్రహానికి, రాహువు, కేతు, ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అలా కాదండి నా పర్సనల్ చార్ట్ పరంగా ఇలా ఉంది కాబట్టి ఆ పలానా గ్రహానికి, that is different. Me personal chart ఉంటే మీ పర్సనల్ చార్ట్లో అసలు ఏ ప్లానెట్ అక్కడ రిజల్ట్స్ ఇస్తుంది, దానికి దానం చేయాలా, చాంటింగ్ చేసుకోవాలా, లేనట్లయితే దానికి సంబంధించినటువంటిది ఏదైనా ఫుడ్. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే సన్ బాగా పాడైపోయాడు, ఎక్కువ గోధుమలు తింటుండడం వల్ల ఎక్కువ ఇబ్బంది వస్తూ ఉంటుంది. అట్లా ఒక్కోసారి రెడ్ కలర్స్ వేసుకోవడం వల్ల, ఆరెంజ్ కలర్స్ వేసుకోవడం వల్ల ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఆ రకంగా ఏంటంటే ఒక ప్లానెట్ పాడయ్యాడు అనుకోండి, మీ జన్మజాతకంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సన్ పాడయ్యాడు, orange colour dresses important works వెళ్ళినప్పుడు వేసుకోకండి. ఇప్పుడు ఎట్లా అంటే న్యాచురల్గా రెగ్యులర్గా వేసుకోవచ్చు, రెగ్యులర్గా ఇంట్లో తిరుగుతుంటాము, వేరే వేరే పనులకు వెళ్తుంటాం, అలాగే ఇంపార్టెంట్ అనే అగ్రిమెంట్, లేదా ఒక పెళ్లి చూపులు, లేనట్లయితే ఒక సంథింగ్ ఒక మాట్లాడుకోబోతున్నాం, ఒక డీల్ చేయబోతున్నాం, అలాంటప్పుడు సన్ పాడైతే ఆరెంజ్ వేసుకోకండి. అలాగే మూన్ పాడయ్యాడు, వైట్ కలర్ వేసుకోకండి. మార్స్ రెడ్ కలర్, మెర్క్యూరీ అంటే బుధుడు గ్రీన్ కలర్, మార్స్ అంటే కుజుడు, మెర్క్యూరీ అంటే బుధుడు. అలాగే అదేవిధంగా గురువు క్రీమ్ are yellowish colours లేదా గోల్డెనిష్ కలర్స్, శుక్రుడు again white colour, Rahu cement colour అంటే యాష్ కలర్ అంటారు, కేతు మిక్స్డ్ కలర్స్లా ఉంటుంది పువ్వులు పువ్వులుగా. ఇవి ఎప్పుడు మీరు పర్టికులర్గా ఒక పని మీద ఇది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో నా లైఫ్ టర్న్ అవుతుంది ఇక్కడ అనుకునేటప్పుడు వెళ్ళినప్పుడు మీకు ఫలానా ప్లానెట్స్ పాడైతే ఆ కలర్స్ వాడకండి. అదేవిధంగా ప్లానెట్ బాగుంటుంది కొంతమందికి, అంటే జూపిటర్ ఓన్ హౌస్లో ఉన్నాడండి, నాకు వీనస్ ఓన్ హౌస్లో ఉన్నాడండి, నాకు మూన్ ఓన్ హౌస్లో ఉన్నాడు, పాపగ్రహాల మధ్యలో లేడు, శుభగ్రహాల మధ్యలో ఉన్నా అంటాం. అలాంటప్పుడు ఇందాక నేను ఏవైతే అవాయిడ్ చేయమన్నానో ఆ కలర్స్ ఇంపార్టెంట్ టైంలో వేసుకోండి, అప్పుడు మీకు పాజిటివ్ జరుగుతుంది. ఇది పర్టికులర్గా గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఏదో సర్పదోషం ఉందనో, లేకపోతే ఇంకోటి ఏదో ఎల్నాడు శని ఉందనో, లేకపోతే ఇంకోటి ఏదో ఉందనో ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తే తీవ్రంగా ఉండకండి. ఎందుకంటే ఈ గ్రహాలు అనేటువంటి మనుషుల మీద పగపట్టవు, గుర్తుపెట్టుకోండి. ఇది కేవలం మనం పాస్ట్ లైఫ్లో చేసుకున్న కర్మ. అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక లోన్ తీసుకున్నాము. ఆ లోన్ తీసుకుని బ్యాంక్ దగ్గర తీసుకున్నప్పుడు వాడు ఫోన్ చేస్తాడు, లేదా ఎప్పుడు కడతారండి అని ఫోన్ అడుగుతాడు. అంత మాత్రం చేత బ్యాంకు వాడు మనం ఏదేదో పగున్నట్టు కాదు కదా. మీరు లోన్ తీసుకున్నారు, ఆ లోన్ కట్టమని అడుగుతున్నాడు బ్యాంక్ వ్యక్తి, మీరు కడతారు, క్లియర్. అలాగే పూర్వజన్మలో చేసినటువంటి మంచి కర్మలు ఉంటాయి, బ్యాడ్ కర్మలు ఉంటాయి, అందరికీ ఉంటుంది, భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణికి ఉంటుంది. అలా ఆ కర్మ అక్కడికి వచ్చి మీకు ఈ కర్మ నువ్వు తీర్చుకో అంటుంది. అంటే అలాగా ఒక్కోసారి చిన్నపిల్లవాడికి వచ్చింది ఎడ్యుకేషన్ రిలేటెడ్ కర్మ బాగాలేదు, అప్పుడు ఆ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధంగానే స్ట్రెస్ అవుతూ ఉంటాడు మాటి మాటికి. అలా కాకుండా వివాహ సంబంధించిన విషయం బాగాలేదు, వివాహం విషయంలోనే స్ట్రెస్ అవుతుంటాడు. అంటే ఏమిటి, నువ్వు స్ట్రెస్ అవుతూ దాని గురించి ఎక్కువ కష్టపడుతున్నావు అంటే సంథింగ్ కర్మ అక్కడ కనెక్ట్ అయింది. ఇక్కడ మేజర్గా కొన్ని చెప్పాలంటే వివాహం అవ్వట్లేదు, మీరేం బాధపడక్కర్లేదు. వివాహానికి సంబంధించిన ఒక మంత్రం ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. లేదంటే బిజినెస్ సక్సెస్ అవ్వట్లేదు, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయే నమః. అలా కాదండి జాబే రావట్లేదు నాకు అని అనుకుంటే గనక మీరు చేయవలసింది ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః చేసుకోవచ్చు. లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః చేసుకోవచ్చు. ఇంకొంతమందికి హెల్త్ ఇబ్బంది ఉంటుంది, అంటే వారికి ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని నమః చేసుకోవచ్చు. ఇలాగా ఒకటి రెండు కాదు, మనకి లలితా సహస్రనామాలలో అనేకమైనటువంటి నామాలు, ఒక్కొక్క నామం ఒక అద్భుతం. అక్కడ చెప్పాలంటే మీరు ఎప్పుడైతే చాంటింగ్ చేస్తూ ఉంటారో, ముఖ్యంగా లలితా సహస్రనామాలకి పాపాన్ని దగ్ధం చేసేటువంటి శక్తి ఉంది. మనం ఏ మంత్రం చేసుకున్నా దానికి పాపాన్ని దగ్ధం చేసే శక్తి ఉండదు అంత తొందరగా. కానీ లలితా సహస్రనామాలకి ఎక్కువగా ఉంటుంది. లలితా సహస్రనామాలు చేసుకోవడం ద్వారా, సూర్య నమస్కారాలు చేయడం ద్వారా, ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా ఖచ్చితంగా దగ్ధం అవుతుంది. కాబట్టి చేయండి. అలాగే దీంతో పాటు మరొక విషయం ఏంటంటే, మీకు ఏ ప్లానెట్ అయితే పాడైందో బాగా, ఏ రోజుల్లో అయితే మీకు ఎక్కువ ఇబ్బందులు కలుగుతున్నాయో ఆ రోజులు పర్టికులర్గా ఒంటిపూట ఉండండి. అంటే ఒంటిపూట అంటే తెలుసు కదా మీకు, పొద్దున్న తినకుండా మధ్యాహ్నము సాయంత్రము తింటుంటారు కొంతమంది. కానీ ఉపవాసం, కంప్లీట్ ఉపవాసం మాత్రం మీరు ఏకాదశి రోజు మాత్రమే చేయండి. శాస్త్రాల్లో మనకి ఏకాదశి ఉపవాసం వల్ల విష్ణువు ఆ ఉపవాసానికి సంబంధించినటువంటి తీసుకొని మనకి ఈ రోగ సంబంధించినవి రాకుండాను, రుణ సంబంధించినవి రాకుండాను, శత్రు సంబంధించినవి రాకుండాను ఆపుతూ ఉంటాడట ఆయన. అంటే రుణ రోగ శత్రువులు తగ్గుతారు ఏకాదశి ఉపవాసం చేస్తే. దాని మీద కొంత ఒక వ్యక్తి జపాన్లో రీసెర్చ్ కూడా చేసి ఇలా రోగాలు తగ్గడానికి ఉంది అని చెప్పి చెప్పడం కూడా జరిగింది మనం. సో దాన్ని ఎంత పాటిస్తే అంత మంచిది. అదేవిధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మీరు ఏదైనా ఒక మంత్రం చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఏమండి మీరు ఇప్పుడు ఈ మంత్రం చెప్పారు ఎంతసేపు చేయాలి? మినిమం 40 to 45 minutes ఖచ్చితంగా చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే కౌంటింగ్ చేసుకుంటూ ఉంటారు. కౌంటింగ్ చేసుకోకుండా అంతగా మీకు జపమాలతో చేయాలి అనుకుంటే పగడపు జపమాల దాచిపెట్టుకుని, అంటే బయటికి ఓపెన్గా పెట్టుకొని చేయకూడదు, ఏదైనా లోపల పెట్టుకొని జపమాల చేయాలి. పగడపు మాలతో చేస్తే తొందరగా ఫలితం కూడా వస్తుంది జపమాల. సో ఇది చేయండి. మీకు పర్టికులర్గా మీరు ఏదైతే ఈ ఇబ్బందులతో ఉన్నారో ఆ ఇబ్బందులతో ఉన్నానని మాటి మాటికి చాంటింగ్ చేయకండి. ఈ ఇబ్బందుల నుంచి నేను ఈ రకంగా బయటపడతాను అని ఫీల్ అవ్వండి. ఇబ్బందులతో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి చేసే మెయిన్ మిస్టేక్ అదే, అమ్మో ఇబ్బందుల్లో ఉన్న ఎలాగ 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 అనుకుంటారు. కాదు, ఈ ఇబ్బంది ఇలా క్లియర్ అవుతుంది, ఈ మార్గంలో క్లియర్ అవుతుంది, నేను ఇంత మెంటల్గా ఇంత స్ట్రాంగ్గా ఉంటే క్లియర్ అవుతుంది, నేను ఈ దేవతా స్వరూపాన్ని పట్టుకుంటే అవుతుంది, నేను ఇంత వర్క్ చేస్తే అవుతుంది. ఈ పాజిటివ్ దీంట్లో వెళ్ళండి, ఖచ్చితంగా అన్ని విధాలు బాగుంటుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.